ఇలా ఉండగా నిడమర్తి వారింట్లో ఒక థర్డ్ ఫారం అమ్మాయికి రుక్మిణీ కళ్యాణం ప్రైవేట్ చెప్పమన్నారు. ఆ నిడమర్తి వారింట్లో బామ్మగారు నన్ను నించోబెట్టి రెండు పద్యాలిచ్చి అర్థాలు చెప్పమంది. చెప్పాక పాస్ అయ్యావురా, రేపటి నుంచి రా అంది. ఇలా నిక్కరేసుకు రాకూడదు, ఇది ఆడపిల్ల అంచేత పొడుగులాగు వేసుకురావాలి అంది. జీతం ఐదు రూపాయలంది. ఆ రాత్రి మా అమ్మ అమ్మమ్మ నాకు పొడుగులాగు కుట్టేశారు. ఎంఎస్ ఫిఫ్టీ ఫైవ్ అనే సైనుగుడ్డ కొన్నారు. నన్ను నేల మీద వెల్లికలా పడుకోబెట్టారు. బొగ్గుతో నా నడుం నుంచి కాళ్ళ దాకా, కాళ్ళ నుంచి మళ్ళీ నడుం దాకా గీతలు గీశారు. దాని ప్రకారం గుడ్డ మీద గీసి కత్తిరించారు. చెరోవైపుని కూర్చుని రాత్రి పన్నెండు గంటలకల్లా కుట్టేసి బొందు కట్టారు. ఇంకా మనం కాజాలు మానేసి లాగుల షాప్ పెట్టేద్దాం అన్నారు. కానీ లాగు సరిగ్గా రాలేదు. అందరి లాగుల్లాగా కాకుండా కాళ్ల మధ్య ఆర్చిలా వచ్చింది. తొడుక్కుని నడిస్తే పడబోయాను. వాళ్ళకే నవ్వు వచ్చింది. రేపు ఒక్కరోజు ఇలా వెళ్ళు, సాయంత్రానికి మిషన్ వాడికిచ్చి కుట్టిస్తాను అంది మా అమ్మ. అప్పుడు సిగరెట్ కాల్చాను ఒక ఫ్రెండ్ చెప్తే. ఓసారి కొన్నప్పుడు కొట్టువాడు తిట్టాడు, మా నాన్నకి అని చెప్పాను. ఓసారి రోడ్డు పక్క నుంచుని కాలుస్తుంటే చూసి ఒక ఆయన నోట్లో సిగరెట్ పీకి విసిరేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి గంటకి అన్నంన్నర చొప్పున సైకిల్ అద్దెకు తీసుకుని దాని మీద తిరిగేవాడిని సిగరెట్ కాలుస్తూ. నా కీర్తి ట్రిప్లికేన్ నుంచి రాయపేట మైలాపూర్ అడయారు దాకా వ్యాపించింది. అంటే సిగరెట్లది కాదు, ప్రైవేట్లది. టంగుటూరి, నిడమర్తి, గోవిందరాజుల, కాశీనాథుని వంటి పెద్ద పెద్ద ఇళ్లలో ప్రైవేట్లు చెప్పాను. ఇంకా బెస్ట్ ఏమిటంటే మా తెలుగు మాస్టారు ఎల్ జనార్దన శర్మ గారు నన్ను వాళ్ళ ఇంటికి రమ్మని వాళ్ళ అమ్మాయికి ప్రైవేట్ చెప్పించారు. క్లాసులో కూడా ఒరే కుర్ర మాస్టారు అని పిలిచేవారు. నాకు సిగ్గు వేసేది. వద్దని చెప్పినా వినకుండా ఆయన రెండు రూపాయల జీతం కూడా ఇచ్చేవారు. మా అమ్మ కూడా వద్దంటే మనమందరం టీచర్లమేనమ్మా, పర్వాలేదు తీసుకోండి అనేవారు. నేను మా ఊళ్ళో పుట్టినప్పుడు నాకు ఒక్కమ్మే, కానీ మెడ్రాసులో పెరిగినప్పుడు తొమ్మండుగురు అమ్మలు దొరికారు. కొన్ని రోజుల నుంచి కొన్ని నెలలు ఏళ్ళు కూడా నన్ను తమ బిడ్డలాగా సాకారు. ఒక ఇల్లాలు వాళ్ళ ఆయనతో షికారులు తిరగాల్సిన కొత్త కాపురంలో వయసులో ఏడెనిమిది ఏళ్లవాడిని నన్ను ఏడాది పిల్లాడిలా ముద్దు చేసి పెంచి సంతోషించింది. ఇంకో ఇల్లాలు తన కొడుక్కి నాకు ఒకే తానంలో చొక్కాగుడ్డలు చింపించేది. కొట్టువాడు నన్ను చూసి ఇంకా చౌకరకం ఉన్నాయమ్మా అని చెప్పిన నవ్వేసి అదే తానంలో చింపమనేది.
ఇంకొక అమ్మ వాళ్ళ అబ్బాయి కన్నా నాకే ఎక్కువ పెరుగు మీగడా వేసేది. వాడు గొడవ చేస్తే పాపం వాళ్ళమ్మ ఊరు వెళ్ళింది కదా, వాడు బెంగ పెట్టుకోకుండా నవ్వించాలి అనేది. ఇంకో తల్లిగారు నాకు స్కూల్లో ప్రైజుగా వచ్చిన కంచు గ్లాసు వాళ్ళ వంటింట్లో పెట్టేసి, రమణ ఇది నీ గ్లాసు, ఇందులో కాఫీ నీదే, నీకే, సిగ్గుపడకు అనేది. మరొక సీతమ్మ తల్లి కొడుకుని పిలిచి, ఒరే సుబ్బారావు, వాడు ఎంత కొంచెం పెట్టినా చాలు చాలు అంటాడు, అందుకని నేను వడ్డించను, వాడికి చాలేదాకా మీరిద్దరే పెట్టుకు తినండి అని తలుపేసి సావిట్లో కూర్చునేది. ఒరేయ్ మడి ఊరగాయ కుండలు మాత్రం ముట్టుకోకండి అని మధ్య మధ్యలో కేకలు వేస్తుండేది. ఆవిడికి నేను ఎప్పటికీ రెండు రూపాయలు బాకీ. అలాగే నాకు అణ బేడ పావల ముప్పావల ముందు అప్పులిచ్చి రావని తెలిసి డబ్బులిచ్చి సాధించి డబాయించి కథలు రాయించి వాటికి తను బొమ్మలు వేసి పెట్టిన బాపు నన్ను పెద్ద యూనివర్సిటీ లైబ్రరీలోకి తీసుకెళ్ళి గొప్ప గొప్ప వాళ్ళ పుస్తకాలు చదివించి తన గదిలో చాప, పాత న్యూస్ పేపర్లు, సబ్బు బిళ్ళ పంచి దువ్వెన కొనిపెట్టి నన్ను పెంచిన మహాకవి అజంతా. స్కూల్ ఫైనల్ వాడికి పత్రికలలో సబ్ ఎడిటర్ ఇవ్వడంటే నా కథలు వినిపించి అయ్యవారిని శ్రీ శంభుప్రసాద్ని ఒప్పించి ఆంధ్రపత్రికలో ఉద్యోగం ఇప్పించిన కామాక్షమ్మ గారు. పని చేయకుండా పడుకుంటే నన్ను బుజ్జగించి హెచ్చరించి సాధించి రాయించిన సూర్యకాంతమ్మ గారు, బాపు అమ్మగారు. ఇద్దరు తల్లులు నన్ను ప్రేమించి రక్షించి పెంచారు. ఒకసారి ఎవరో వచ్చి రమణకి పెళ్లి సంబంధం వచ్చిందన్నారు. మా రమణకేనా అన్నారు ఆవిడ ఆశగా. ఈ రమణకెవరిస్తారు? చుట్టాల రమణకి, గొప్ప వాళ్ళ గొప్ప గొప్ప వాళ్ళు అన్నారు వాళ్ళు. నా పెళ్లి పెద్ద బాపు అమ్మగారే. సూరమ్మ గారికి చాలా కోపం వచ్చింది. మా రమణకి ఏం తక్కువ, ఇవాళ ఇలా ఉన్నా రేపెంతటి వాడవుతాడో నాకు తెలుసు, మీరే కనుక మీరే ఆరక నాలిక కరుచుకుంటారు అని కోపడ్డారు. తర్వాత బాపుకి చెప్పారు. అప్పుడు మా అమ్మ కాశీయాత్రకి వెళ్ళింది. బాపు నండూరి రామ్మోహన్ రావు గారితో ఇంగ్లీష్లో మాట్లాడేవాడు. వాళ్ళ చెల్లెలు శ్రీదేవితో నాకు పెళ్ళి నిశ్చయించారు. పిల్లని బాపు చూసి బాగుందని చెప్పాడు. నేను పాదాలు చూసి బాగున్నాయని అనుకున్నాను. చిన్నప్పుడు మేమిద్దరం ఏ అమ్మాయినా ఎదురొస్తే ముందు పాదాలు చూసి బాగుంటేనే తల పైకెత్తేవాళ్ళం. నా పెళ్ళికి చుట్టాలు ఎవరినీ పిలవలేదు. అందరూ స్నేహితులు, చాలామంది రచయితలు, శ్రీశ్రీ, ఆరుద్ర, కొడవటిగంటి, దాశరథి, రావికొండలరావు, విఏకే రంగారావు, నిర్మాత డూండి, నవోదయ రామ్మోహన్ రావు గారు, జ్యోతి రాఘవయ్య గారు, ఇలా అందరూ స్నేహితులే. నా పెళ్లి పెద్ద బాపు అమ్మగారే.
తనకి చెప్పకుండా పెళ్లి నిశ్చయించినందుకు మా అమ్మ కోపడలేదు కానీ నాకు అయిష్టులు తనకిష్టులు అయిన ఒక చుట్టాలింటికి మాత్రం బలవంతాన తీసుకెళ్ళి వాళ్ళని పెళ్లికి పిలవనందుకు క్షమాపణలు చెప్పించి కాళ్ళకు దండం పెట్టించింది. ఏ ఆపేరా ఇది.